ఇదివరకు మనము మానవుని గూర్చినటువంటి సత్యము అనే పాఠం వినున్నాం. మానవుడంటే లోకం అనుకుంటున్నటువంటి విధానం వేరు, మానవుని చేసిన దేవుడు మానవుని చేసిన విధానం వేరు. కనబడేదాని ఎందే మనసు పెట్టి కనబడని దానిని గూర్చి పట్టించుకోకుండా తమ జీవితాన్ని అంతటిని కూడా చీకటిమయం చేసుకున్నటువంటి పరిస్థితిలో ప్రపంచ మానవులందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్ని కేవలము వారి ఆత్మ సంబంధమైనటువంటి భవిష్యత్తును గూర్చిన ఆలోచన కలిగిన వారికి మాత్రమే చెందుతాయి. లోకంలో ఎంతో జ్ఞానవంతులు ఉండొచ్చు, విద్యావంతులు ఉండొచ్చు, శాస్త్రవేత్తలు ఉండొచ్చు, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉండొచ్చు. కానీ వారి ఆత్మను వాళ్ళు రక్షించుకోలేకపోతే అంతకన్నా భయంకరమైన పరిస్థితి ఏమీ ఉండదు. లోకంలో వారు ఎంత గొప్పవారైనా వారి ఆత్మను రక్షించుకోలేనప్పుడు వారు ఏది గొప్పగా అనుకుంటున్నారో ఆ జీవితం అంతా కూడా జీరో. ప్రభువు చెప్పిన మాట అదే. ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును అని అక్కడ తర్జుమా జరిగింది, కానీ అక్కడ తన ఆత్మను పోగొట్టుకున్న ఎడల వానికి ఏమి ప్రయోజనము అని ఉంటుంది. ఏం ప్రయోజనం? వాడు భూమి మీద దేని కొరకు బ్రతుకుతున్నాడో అది తమ వెంట తీసుకుని వెళ్ళలేడు, ఒంటరిగా వెళ్ళాలి. చివరికి నా దేహం అనుకుంటూ ఉండు కూడా ఆ దేహాన్ని కూడా వదిలిపెట్టి సింగిల్గా వెళ్ళాలి. ఉదయకాలం నుండి వింటున్నటువంటి పాఠంలో మానవుడు రెండు భాగాలు. దేవుడు ఏ నేల నుంచి ఈ దేహాన్ని తీశాడో అది తిరిగి మరలా మట్టిలోకి కలిసిపోతుంది. ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి వెళ్ళవలసి ఉంది, కానీ అక్కడికి వెళ్ళడానికి తన యొక్క జీవితాన్ని జాగ్రత్త చేసుకోలేదు కాబట్టి మార్గం తప్పిపోతుంది ఆత్మ. కనుక ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు యేసు ప్రభు వారు ఏ మాట చెప్పినా ఏ సందేశం చెప్పినా కూడా ఆత్మకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు.
మనము ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలామంది అడుక్కునే వాళ్ళు కనిపిస్తుంటారు కదా, వారికి దానం అడుగుతుంటారు వాళ్ళు. అప్పుడు మీరు మీ శక్తి కొలది 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు వారి వారి అక్కర్లకు సంబంధించి ఇస్తూ ఉంటారు. మీ స్థితిని బట్టి, ఆ సమయానికి మీకున్న మనసును బట్టి ఏదో కొంత సహాయం చేస్తుంటారు. వాస్తవానికి మీరు చేస్తూ ఉన్నటువంటి ఆ సహాయము ఆ బీదవారికి, అడుక్కునే వారికి సహాయం చేయడానికే ప్రయాణం చేస్తున్నారా, లేక వేరే దానికోసం ప్రయాణం చేస్తున్నారా? కదా. యేసు ప్రభు వారు కూడా లోకానికి వచ్చి చాలా కార్యక్రమాలు భౌతికంగా చేశాడు. సూచక్రియలు, మహత్కార్యాలు, రోగులను స్వస్థపరచటం, ఆకలి ఉన్న వారికి ఆహారం పంచటం అనేది. వాస్తవానికి యేసు ప్రభు వారు వచ్చింది ఈ పని చేయడానికి కాదు. నేను 2 రోజుల నుంచి మనం వింటున్నాము యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడు అనేటువంటిది. అదంతా కూడా పూర్తిగా ఆత్మ సంబంధమైనటువంటి దానికి సంబంధించింది. సువార్త ఆత్మకు సంబంధించింది, రక్షణ ఆత్మకు సంబంధించింది, పాపము ఆత్మకు సంబంధించింది, శిక్ష ఆత్మకు సంబంధించింది, బలహీనత ఆత్మకు సంబంధించింది, నశించుట ఆత్మకు సంబంధించింది. కాబట్టి ఆ సమస్యలు తీర్చటం యేసు ప్రభు వారు భూమి మీదకి రావటానికి గల ప్రధానమైన కారణం ఆత్మ సంబంధమైన సమస్యలు తీర్చటానికి. మానవుల ఆత్మలను మీరు దేవుని పోలికలో చేయబడిన వారు గనక తిరిగి మీ తండ్రి యొద్దకు వెళ్ళడానికి మీరు ఎలా బ్రతికితే మీరు అక్కడికి వస్తారో దానిని తెలియజెప్పి ఆ మార్గాన్ని చూపించి ఆ మీ లక్ష్యానికి అడ్డముగా నిలిచినటువంటి ప్రతి ఆటంకాన్ని తీసివేయడం కొరకు యేసు ప్రభువారు దేహాన్ని ధరించుకొని వచ్చాడు. యేసు ప్రభువారు వచ్చింది ఆ లక్ష్యం. ఈ మార్గ ప్రయాణంలో అనేక మంది గుడ్డివాళ్ళు కనిపించారు, రోగగ్రస్తులు కనిపించారు. కాబట్టి వారికి సహాయము చేశాడు. కాబట్టి ఇప్పుడు గుడ్డివాడు స్వస్థత నొందిన తర్వాత మళ్ళా గుడ్డివాళ్ళలాగానే ఉంటాడా? సరే, భౌతికమైన అవసరాలు మనం ఏదో కలిగి ఉండి ఒకసారి నాయనా అని మొరపెట్టాం అనుకోండి, ఒకసారి దేవుడు సహాయము చేశాడు, మంచిదే. చేసిన తర్వాత మళ్ళీ ఇదే పనిగా దేవుడు అప్పుడు నాకు అది ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళా నాకు ఇంకోటి ఇస్తాడు, ఇంకోటి ఇస్తాడంటే అది గుడ్డి బ్రతక. గుడ్డివాడు మళ్ళీ కళ్ళు పోయినట్టు, కళ్ళు వచ్చిన తర్వాత కూడా కళ్ళు కావాలి, ఇంకా కళ్ళు లేనోడుగా బ్రతకటం ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. వాస్తవానికి యేసుప్రభు వారు వచ్చింది భౌతికమైన అవసరాలు తీర్చడానికి కాదు. కాబట్టి దానిని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. అందుకనే బాప్తిసం అనేటువంటి కార్యక్రమం పూర్తిగా నీ ఆత్మకు సంబంధించిన కార్యం.
బోధించబడే ప్రతి పాఠం వెనకాల నీ ఆత్మ సంబంధమైన క్షేమము, నీ ఆత్మ సంబంధమైన భవిష్యత్తు, నీ ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు సంబంధించింది. కాబట్టి దానిని ఆ విధంగానే మనము చూసి అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోవాలి. దేవుడు మానవుని చేసినటువంటి విధానంలో, దేవుని సంకల్పములో తనకు కుమారులు కావాలనుకున్నప్పుడు ఆ కుమారులు ఎలా ఉండవలనని ఆయన నిర్ణయించుకున్నాడంటే, తన వలె నిత్యం ఉండేవారుగాను తనలాంటి స్వభావాన్ని కలిగిన వారుగా ఉండాలని డిసైడ్ అయిపోయి ఆ రూపంతోనే చేశాడు. భూమి మీద జీవరాశులన్నీ భౌతికమైనవి, అంటే శరీర సంబంధమైనవి, వాటిలో ఆత్మ లేదు. అందువలన అవి ఎప్పుడు కూడా భౌతికమైన వాటి మీదే మనసు పెట్టుకుంటూ ఉంటాయి. ఎవరు ఆహారం పెడతారా, ఎక్కడి నుండి ఆకలి తీరుతుందా, ఎక్కడి నుంచి ఏం దొరుకుతుందా, ఏ విధంగా కడుపు నింపుకుందామా అని. కానీ మానవుడు అది కాదు. దేవుడు మానవుని రెండు భాగాలుగా చేసినప్పుడు ఆ రెండు భాగాలలో ఉన్న ఈ శరీరము ఒక కారణం చేత ఇవ్వబడింది. అదే దేనికోసం? దానిలో కొన్ని సహజ లక్షణాలు పెట్టాడు. వాటంటే మీరు చూశారు, ఆకలి దప్పులని, కామం, లైంగిక వాంఛ అని, తర్వాత గౌరవంగా ఉండాలని, భద్రత అని, సాధించుట అని, దైవాశక్తి అని, ఇవన్నీ కూడా శరీరంలో ఉన్న సహజ లక్షణాలు. మానవునిలో కొన్ని సహజ లక్షణాలు ఉన్నాయి. ఆ కోరికలు తీర్చుకునే క్రమాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ క్రమములో మనిషి ఎక్కడ దారి తప్పిపోతున్నాడు అనే దానిని గ్రహించాలి మనం. ఆకలి దప్పులు తీర్చుకోవడం కొరకు దేవుడు దేహంలో ఈ ఒక క్రమం ఏర్పాటు చేశాడు. అది మీరు సొంతంగా కష్టపడి సంపాదించుకున్న ఆహారాన్ని భుజించాలని. దేహములో కామవాంఛలు పెట్టింది దేవుడే, ఎందుకంటే దాని వెనకాల దేవుని ఉద్దేశం ఉంది. దేవుని కొరకు పిల్లల్ని కనాలి అని స్త్రీ పురుషులుగా నిర్మించి వారికి దేహాన్ని ఇచ్చాడు. వారిని విభిన్నమైన ఆకారాలతో చేసి వారిలో ఒక కోరికలను పుట్టేటట్టుగా దేహాన్ని దేవుడు చేశాడు. దాని వెనకాల ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఆ ఉద్దేశం చేత దేవుడు స్త్రీ పురుషుల్ని వివాహంలో జత చేశాడు. ఈ కోరికలు ఎప్పుడు తీర్చుకోవటానికి దేవుడు నిర్ణయించాడంటే, మీ అవయవాలు లేక మీకు వయసు వచ్చిన తర్వాత, అవయవాలు ఎదిగిన తర్వాత, పరిపక్వత చెందిన తర్వాత, అది జరగటం కోసం కనీసము ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు దాటిన తర్వాతనే అవయవాలు పరిపక్వత చెంది కొన్ని కోరికలు కోరతాది. ఆ కోరికలను వారు గ్రహించైనా లేక తల్లిదండ్రులు గ్రహించైనా సరే వారికి వివాహము జరిగించేటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. లేదా పిల్లలైనా తల్లిదండ్రులతో చనువుగా ఉంటున్నట్లయితే, అవకాశం తల్లిదండ్రులు వారికి కల్పించినట్లయితే వివాహమును వారు తల్లిదండ్రులను కోరి చేసుకోవచ్చు. కానీ వివాహం చేసుకోవాలనే కోరిక వెనకాల మాత్రం దేవుని సంకల్పం ఉంది. అది దేవుని కొరకు, పిల్లల్ని కనడం కొరకు. దేహవాంఛలు అనేవి ఇంకొక మరో కారణం ఏంటంటే, ఒక క్రమమైన జీవితాన్ని కొనసాగించడానికి జారత్వం అనేది జరగకుండా, ఇతరులను ఎవరును ఆశించకుండా, ఒక స్త్రీ ఒక పురుషుడు, ఒక పురుషుని కొరకు ఒక స్త్రీ, ఒక స్త్రీ కొరకు ఒక పురుషుణ్ణి, అలాగే భౌతికంగా వారి కోరికలను తీర్చుకుంటూ ఆనందంగా దేవుని ఏర్పాటును అనుసరించి బ్రతకటానికి దేవుడు దేహాన్ని ఇచ్చాడు. కాబట్టి ఒక వయసు వచ్చిన తర్వాత, అవయవాలు ఎదిగొచ్చిన తర్వాత, పరిపక్వత చెందిన తర్వాత కోరికలు పుడతాయి. ఆ కోరికలను తీర్చుకునేటువంటి క్రమములోనే అపవాది కూడా మానవుణ్ణి పలు విధాలుగా శోధిస్తూ ఉంటుంది. మానవుణ్ణి శోధిస్తూ ఉంటుంది అపవాది అనేక విషయాలలో. శోధన అనేది పిల్లలకు పసితనములో కలగదు. ఆకలి దప్పులు తీర్చుకునే విషయమైనా సరే, భౌతికమైనటువంటి కోరికలు తీర్చుకునేటువంటి విషయమైనా సరే, మీరు భూమి మీద గౌరవంగా బ్రతికే విషయంలోనైనా సరే, లేక ఇంకా ఈ లోకంలో మీరు ఎలా బ్రతికే దాని విషయంలోనైనా సరే, ప్రతి వ్యక్తి శోధించబడేటువంటి లేక పాపములో పడే ఒక వయస్సు ఏదైనా ఉందనంటే అది యవన దశలోనే. కాబట్టి ఒక మనిషిని శోధించేటువంటి కార్యక్రమము ఎవరు కలిగి ఉన్నారంటే అపవాది. ఇందులో విశేషమైన సంగతి ఏంటంటే, మీరు దేవుని కొరకైనా అపవాది కొరకైనా బ్రతికే నిర్ణయము తీసుకునేటువంటి వయస్సు యవని దశ. ఆ యవన దశలోనే మనుషులు శోధించబడతారు. ఎలాగ శోధించబడతారు అంటే దురాశల చేత శోధించబడతారు. మీకు కలిగినటువంటి వాటిలో సంతృప్తి చెందకుండా ఇంకేదో తమకు కావాలనేటువంటి ఆలోచనలకు వెళ్ళిపోతుంటారు. ఇలాంటి ఆలోచన కలగటానికి గల కారణం దురాశ. దేన్ని చూసి? లోకాన్ని చూసి, లోకాశలు చూసి, లోకాన్ని చూసి, లోకంలో ఉన్న దానంతటిని చూసి మనము రకరకాలుగా ఆశించి దురాశకు లోనైపోయాం.
అందువలన రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క దాని కొరకు శోధించబడి పాపంలో పడుతుంటారు. ఆహారం కోసం కూడా, డబ్బు సంపాదించుకోవడం కోసం కూడా, కోరికలు తీర్చుకునే దాని విషయంలో కూడా, లేక లోకంలో గౌరవంగా బ్రతకాలనే ఆలోచనతో కూడా, ఏ విధంగానైనా సరే లోకంలో చాలా గొప్పగా ఉండాలి, గొప్పవాడు అనిపించుకోవాలి, నన్ను బాగా ధనవంతుడనాలి, గొప్పవాడనాలి అనేటువంటి ఇలాంటి జీవపుటంబపు ఆలోచనలన్నీ కూడా మనుషుల్లో పుట్టించేది ఎవరు అంటే అపవాది. వాస్తవమైన సంగతి ఏమిటంటే, ఈ జగత్తునంతటిని కలుగజేసిన దేవుని కుమారుడుగా కుమార్తెగా నువ్వు బ్రతకడం కంటే శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి స్థితి మరొకటి ఉండదు. జగత్తునంతటిని కలుగజేసిన దేవునికి కొడుకుగా ఉండడం గొప్పనా, భూమి మీద ఏదో 4 కోట్ల రూపాయలు కలిగినోడు కొడుకుగా ఉండడం గొప్పనా? 4 కోట్ల రూపాయలు ఏంది? ఇలాంటి కోట్లు కోట్లన్నిటినీ నిలయమైనటువంటి జగత్తునంతటిని కలుగజేసిన సృష్టికర్తకు కుమారుడు కుమార్తె నీవు. అలాగా సంతృప్తికరమైన ఆలోచనతో గౌరవంగా దేవుని కొరకు బ్రతకవలసిన మన జీవితాలు ఈరోజు దేనికోసమో ఆశించి దురాశకు లోనయ్యేటట్టుగా చేసి మనం దేని కొరకు బ్రతకాలో దాని కొరకు బ్రతకనివ్వకుండా మనల్ని అన్ని విధాలుగా ఇంకేదో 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 కావాలి, పలు రకాలుగా అపవాది మనల్ని శోధిస్తుంది. చాలామందికి తెలిసినటువంటి విషయం, ఏమీ లేనప్పుడు మీకు ఏముంటే చాలు అనుకుంటారు? 3 పూట్లు సమృద్ధిగా ఆహారం దొరికితే చాలు అని అనుకుంటాం. ఈ 3 పూట్ల ఆహారం దొరికిన తర్వాత సంతృప్తిగా ఉంటారా? ఈ 3 పూట్ల ఆహారం ఎలా ఉండాలి? పచ్చడి మెతుకులైన పర్లేదురా, 3 పూట్ల కడుపు నింపుకొని అన్నం తినేద్దాం అనుకున్న మనుషులు వారానికి ఒకసారన్నా నాన్ వెజ్ తింటే బాగుంటుంది కదరా అనుకుంటారు. పోనీ నాన్ వెజ్ ఒక్కసారి వారానికి ఒకసారి తెచ్చుకోవడానికి అలవాటు పడిన మీరు అక్కడే ఆగిపోతారా అంటే కాదు, ఇప్పుడు వారానికి 2 సార్లు అంటారు. కాదు, వారానికి 2 సార్లు కాదు, ఇప్పుడు రోజుకు ఒక పూటన్నా ముద్ద ముక్క లేకుండా ముద్ద దిగదు అనే పరిస్థితికి వచ్చేసారు. ఇంకొంతమందికి అయితే 3 పూట్ల ముక్కలు ఉండాల్సిందే. ఎక్కడికి వచ్చేసాం? ఎందుకు ఇలా తయారైపోయాం? ఆకలి తీర్చుకోవడం కొరకు ఇన్ని రకాల రుచుల్ని తినవసరంలా. ఆకలి తీరడం కోసం ఆ సమయానికి నువ్వు ఏది ఇచ్చినా అది సంతృప్తిగా తినేస్తే సంతృప్తిగా అది ఉండిపోతుంది అంతే, లేనిపోనిది కోరికలు కోరదు. దీన్ని అంటారు దురాశ అని.
ఒక చిన్న అద్దింట్లో బతుకుతున్నంతకాలం ఒక చిన్న ఇల్లు ఉంటే చాలరా అనుకుంటాం. సరే, ఆ ఇల్లు దొరికితే ఏమైనా సైలెంట్గా ఉంటామా? ఏదో గుడిసో బిడిసో దొరికిందిలే అనుకుంటాం. కాదు కాదు, దీన్ని ఒక మంచి స్లాబ్ వేసుకుందాం. వేసుకో. స్లాబ్ అయిపోయిన తర్వాత ఆగుతావా? ఆహా, స్లాబ్ కాదు, దీని మీద ఇంకో 2 ఫ్లోర్లు వేసుకో, ఒక ఫ్లోర్ వేస్తాం. కాదు కాదు, 2 ఫ్లోర్లు ఎత్తే బాగుంటుంది. ఇదే సరే ఉంటావా? ఉండవు. 4 ఫ్లోర్లు వేసేసి అద్దెకిచ్చి అద్దెతో కూర్చొని బతుకుదామని అనుకుంటాం. ఏమంటే ఇదంతా? ఇదంతా లోకాశలు. మీరు ఈ భూమి మీద చిన్న ఇంట్లో బ్రతికినా, పెద్ద ఇంట్లో బ్రతికినా, పెద్ద బంగ్లాల్లో కలిగి బ్రతికినా, 10 ఇండ్లు సంపాదించుకున్నా మీరు పోయేది మాత్రం ఒక్కరిగానే వెళ్ళాల. కనుక ఇక్కడ ఇవేవి నీ వెంట రాని వాటి కోసం నిన్ను ఇంతగా శోధించింది ఎవరు? ఇన్నింతగా దురాశ పుట్టించింది ఎవరు నీలో? మీ కష్టానికి తగింది వచ్చినప్పుడు అనుభవించండి, తప్పులేదు. కానీ ఇక్కడ మనము ఈ లోకాశల్లో పడిపోయి ఈ బ్రతుకునిచ్చినటువంటి దేవునికి దూరం అయిపోతున్నాం. నీకు ఎప్పుడైతే లోకాశలు కలుగుతాయో, లోకాశలు కలిగిన వెంటనే నీవు అనేక విధాలుగా తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అవునా కాదా? మీరు ఎప్పుడైతే దురాశ అనేది నీ దేహంలో నీ ఆలోచనలోకి వస్తుందో, ఇంకేదో ఏదో కావాలి ఏదో కావాలనుకుంటావో, ఖచ్చితంగా నువ్వు మోసం చేయడానికో, అబద్ధం ఆడటానికో, తప్పుడు పని చేయడానికో తెగిస్తావు. ఉన్న భార్యాభర్తలు స్వచ్ఛందంగా ఆనందంగా బ్రతుకుతూ కుటుంబాలు గడుపుకుంటూ ఉన్నటువంటి వీళ్ళు మనుషులు 4 రూపాయలు రాగానే ఉన్న భార్య కాదని మరలా మరొకరు కావాలి. ఏమైపోయింది చూడండి. ఏంటి 4 రూపాయల కుటుంబాన్ని చక్కగా పోషించుకోవడానికి నాకు కావాలి అని ఆశించావు, అది నీకు వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడేమన్నా ఆగావా అంటే అక్కడ ఆగట్లేదు. ఇంకెక్కువ సంపాదించడానికి మోసమైనా చేయడానికి తెగిస్తారు, లేకపోతే దాన్ని దుర్వినియోగం చేయటానికి ఉన్న భార్య కాక భర్త కాక తప్పుడు మార్గాలనైనా అనుసరిస్తారు. తద్వారా నష్టం ఎవరికి? మనం అనుకుంటాం తాత్కాలికంగా నేను బాగా ఎంజాయ్ చేశానులే అనుకుంటాం. కాదు, అది జీవితం అది కాదు. కుక్కలు కూడా బ్రతుకుతాయి భూమి మీద. ప్రియమైనటువంటి సోదర సోదరీమణులారా, మనము శోధించబడుతున్నాం. అలా శోధించబడుతున్నందుచేత మన దేహములో పాపము ఏలుబడి చేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఏ లక్ష్యము సాధించటం కొరకు భూమి మీదకి వచ్చామో మనం. మీరు ఇందాక మానవ కూర్చుని సత్యంలో విన్నారు కదయ్యా, ఏం సాధించడానికి వచ్చారు భూమి మీదకి మీరు?
అంతేనా? పరిశుద్ధత, నిర్దోషత్వం. ఎవరి స్వభావం అది? దేవుని స్వభావం. పరిశుద్ధత, నిర్దోషత్వాన్ని సాధించటం కొరకు, దేవుని రూపంలోనికి నువ్వు మారడం కొరకు భూమి మీదకి వచ్చావు. దేవుని కుమారుడుగా ఉండటం కొరకు భూమి మీదకి వచ్చావు. దేవుని యొద్దకు వెళ్ళడానికి భూమి మీదకి వచ్చావు. కానీ ఆ దేవుని యొక్క స్వరూపం పరిశుద్ధత, నిర్దోషత్వం అనేది నీలో నుంచి పోగొట్టుకొని రకరకాల పాపములు చేయటానికి, ఒక్కటి కాదు అన్ని రకాల పాపాలు చేయటానికి అలవాటు పడి అన్ని విధాలుగా మనం ఏమైపోయామంటే ఒక విధంగా దేవుని దృష్టిలో చచ్చిపోయాము అని చెప్పాడు. దానినే మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అన్నాడు. చచ్చిపోయారు మీరు. మనల్ని చచ్చిపోయే వారిగా ఉండడం కొరకు చేయలేదు దేవుడు, భౌతికంగా కాదు, ఆత్మ కొరకు. మీరు దేవునికి దూరమైపోయే వారిగా ఉండడం కొరకు కాదు. నిన్నటి నుంచి వింటున్నాం మనం, దేవుడు మనతో నివాసం చేయడం కొరకు మనల్ని చేసుకున్నాడు. మనతో నివాసం చేయని స్వార్థం కాదు, మనము తన యొద్ద ఉండాలనేటువంటి గొప్ప సంకల్పంతో మనల్ని కన్నాడు. నా పిల్లలు నా రూపములో నేను వారితో, వారు నాతో కలిసి ఉండాలి. వాళ్ళు భూమి మీద ఉన్నా నేను వారితో కలిసి నివాసం చేస్తాను. వారు దేహాన్ని విడిచి నా దగ్గరకు వచ్చినా లేక పరదేశికి వెళ్ళినా అక్కడ కూడా నేను వాళ్ళతో కలిసి నివసిస్తాను. ఇది దైవికమైన ఆత్మ సంబంధమైనటువంటి సహవాసాన్ని దేవుడు కోరుకొని మనకు బ్రతుకునిచ్చాడు. కానీ ఆ సహవాసాన్ని అంతటినీ పక్కన పెట్టేసి లోకముతో సహవాసం చేసి లోక సంబంధమైన వాటిలో మునిగి తేలుతున్నందుచేత మనం దేవునికి ఆత్మీయంగా చచ్చుట అంటే ఆత్మీయంగా మన ఆత్మల కన్న తండ్రికి దూరం అయ్యాం. చచ్చిపోవడం అంటే అర్థం ఏంటమ్మా? చచ్చిపోవడం అంటే అర్థం ఏంటి? మరణం అంటే అర్థం ఏంటి తల్లి? ఎడబాటు. మరణం అంటే ఏంటి? ఎడబాటు. నేను ఇప్పటి వరకు నా దేహంలో ఉన్నాను, నా దేహంలో ఉంటూ నా దేహానికి, నా ప్రాణానికి, నా రక్తానికి సంబంధులు, నన్ను కన్నవారు, నేను కన్నవారు, నా తోడబుట్టినవారు, వాళ్ళ బంధువులు, సో వీళ్ళందరూ రక్త సంబంధులు. వీళ్ళందరి నుంచి, ఈ దేహముతో సంబంధాలు కలిగిన వారి నుంచి మరియు ఈ దేహము నుంచి చావు అనే పేరుతో నేనేమైపోతాను? దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను, అంతే. అదే చావు అంతే. చావు అంటే ఎడబాటు. ఇప్పటి వరకు నువ్వు కలిగి ఉన్న బంధాలన్నిటి నుంచి వేరవటమే చావు అంటే, మరణం అంటే. అలాగే ఆత్మ సంబంధమైన మరణం అని అంటే నువ్వు దేవుని నుంచి దూరం అవడమే, దైవ సహవాసం నుంచి దూరం అవడమే. చూడమ్మా, డిస్టర్బ్ కాకుండా చూసుకోండి.
దేవుని సహవాసం నుంచి దూరం అవుతున్నావు అని అంటే దైవికంగా చచ్చిపోయావు అని అర్థం. దేవుని నుంచి దూరం చేసేది ఏదైనా ఉంది అని అంటే అది పాపం. నువ్వు పాపం చేయటానికి గల కారణం ఏంటంటే దురాశ. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వం మరణాన్ని కనును. దేవుని ఆత్మ సంబంధమైన మరణం రావడానికి కారణము పాపం. పాపమునకు కారణం దురాశ. ఈ దురాశ అనేటువంటిదే ఇందాక మీరు చూసారే, దేవుడు ఆకలి దప్పులను తీర్చుకోవడం కోసం కష్టపడి ఆహారాన్ని సంపాదించుకున్నాడు. దీనిని మరొక రూపంలో అపవాది ఏం చేసింది? దానికోసం అంత న్యాయంగా పనిచేయాలా ఏంటి? ఏం చేయి? నువ్వు కష్టపడి పని చేస్తే, 8 గంటలు పని చేస్తే నీకు వచ్చే కూలి ఎంత? రూపాయలు. నువ్వు దొంగతనం చేసి చూడు, ఒక్క దెబ్బకి ఎన్ని వస్తాయి? 10,000 వస్తాయి. ఏది బాగుంది? ఇదే దురాశ. అందుకనే ఈ క్రమమైన నీ దేహంలో ఉన్న సహజ లక్షణాలకి అపవాది ఏం చేసిందంటే దురాశను జోడించింది అంతే.